ఆంధ్ర యొక్క గుండె చప్పుడు విశాఖ ఉక్కు 32 మంది ప్రాణం వచ్చింది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేది 16,500 మంది తమ యాదొచ్చి చాలా దానదత్తు చేస్తే వచ్చింది. అలాగే 70 మంది వాపస్ ఎంపీలు, ఎమ్మెల్యేలు కానీ, అలాగే ఇతర పార్టీ ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కాపాడుకోవాల్సిన బాధ్యత ఆంధ్ర ప్రజానీకంలో ఉంది. ముఖ్యంగా అధికారంలో ఉన్నటువంటి మీ పార్టీ మీద ఉందని చెప్పి తెలియజేస్తూ, మీరు ఏ పిలుపిచ్చినా సరే ఆ పిలుపు స్పందిస్తారని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
Thank you.
Thank you.
తప్పకుండా రామారావు గారు వెనకాలంతా కూడా పాపం కుర్రాళ్ళు కానీ లేడీస్ కానీ పాదయాత్ర చేసి చాలా మంది అలసిపోయారు. విజయసాయి గారు ఎక్కువ మాట్లాడరు, ఆయన ప్రతిదీ కూడా యాక్షన్ గా చూపిస్తారు. ఇవాళ 64 సంవత్సరాల పెద్ద మనిషి 65 కిలోమీటర్లు వెళ్ళడం అనేది మామూలు విషయం కాదు. ముందుగా మన హిందూపూర్ ఎంపీ గారి ఫ్లైట్ టైం అయింది. ఆయన హిందూపూర్ నుంచి బెంగళూరు వెళ్ళి బెంగళూరు నుంచి ఫ్లైట్ ఎక్కి విశాఖపట్నం వచ్చాడు. అది మన పార్టీలో మన కమిట్మెంట్ ఈ రాష్ట్రం పట్ల. గట్టిగా ఒకసారి చెప్పండి, ఆయన పార్టీ పట్ల కోరుతాను.
వేదికను అలంకరించిన పెద్దలు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, అదేవిధంగా కార్మిక సంఘాల నాయకులు, ఈ ఉద్యమాన్ని నడుపుతున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. అదేవిధంగా విశాఖపట్నం పట్టణ ప్రజలకు, అదేవిధంగా రాష్ట్రం నలుమూలల నుండి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అదేవిధంగా ఈ ఉక్కు పరిశ్రమను ఎట్లయినా నిలబెట్టుకోవాలి అన్న దృఢ సంకల్పం, పట్టుదలతో, పొడవైన జెండాలతో, ప్లకార్డులతో, ఎండిన డొక్కాలతో, మండే గుండెలతో ఇక్కడికి వచ్చిన ప్రజానీకానికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలను, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు ఆంధ్ర హక్కే కాదు, మన జన్మ హక్కుగా దీన్ని తీర్చిదిద్దాలన్న దృఢ సంకల్పం, పట్టుదలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు దృఢ సంకల్పం, పట్టుదలతో, ఉక్కు దీక్షతో ముందుకెళ్తున్నారు. అదేవిధంగా పార్లమెంటు స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా పార్లమెంటు సభ్యులకు అందరికీ కూడా దిశానిర్దేశం చేయడం ఏమంటే, ప్రత్యేక హోదా, రెండవది ఉక్కు పరిశ్రమ.
నిలబెట్టుకునేటట్ల పార్లమెంటులో మనం గళాన్ని వినిపించాలి అని దిశానిర్దేశం చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా మేమందరం కూడా అనేక సార్లు మేము పార్లమెంటులో పార్లమెంటు మెంబర్లు అందరం కూడా అవకాశం వచ్చినప్పుడల్లా మా గళాన్ని వినిపించినాము. అదేవిధంగా మన హోంమంత్రి అమిత్ షా గారిని కూడా కలిసి మా బాధలను, మా ఇబ్బందులను, మా ఆత్మగౌరవాన్ని ఆయనకు తెలియజేసినాము. అదేవిధంగా ఏదైతే విశాఖ ఉక్కును సాధించే క్రమంలో 32 మంది ప్రాణాలు వదిలినారో ఆ ప్రాణాల విలువ వృధా కారాదు, వృధా కాదు. అది రేపు సూర్యుని కిరణమై ముందుకెళ్తుంది. ఖచ్చితంగా మనము జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఒక్కసారి చెబితే ఆయన ఎటువంటి పరిస్థితుల్లో ఇచ్చిన మాటను వెనక్కి తీసుకొని వ్యక్తిత్వం కలిగిన వారు జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం నుండి అన్ని సహాయ సహకారాలను ముఖ్య పరిశ్రమకు అందిస్తారు. అదేవిధంగా కేంద్రానికి కావాలంటే కూడా రాష్ట్ర ప్రభుత్వం నుండి అన్ని రకాల సహాయ సహకారాలను అందించి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఉక్కు పరిశ్రమను ఇక్కడ నుండి ప్రైవేటు పరం కానివ్వకుండా ప్రభుత్వ పరం అయ్యే విధంగా అన్ని రకాల చర్యలను జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటారు. అందుకు ప్రజల యొక్క ఆశీర్వాదం, ప్రజల యొక్క సహాయ సహకారాలు ఇవ్వాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన యావన్ మంది ప్రజానీకానికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలను తెలియజేస్తున్నాను. మా రాయలసీమ జిల్లాల నుండి కూడా ఇక్కడ ఉక్కు పరిశ్రమకు సంపూర్ణ సహాయ సహకారాలను అందిస్తామని రాయలసీమ జిల్లాలకు సంబంధించిన ఎంపీగా ఇక్కడ తెలియజేస్తూ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలను తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై జగన్.
Thank you. ఇప్పుడు 2 నిమిషాలు మన ఆదిత్య గారు,
2 నిమిషాలు
సభాధ్యక్షులు మన స్థానిక ఎమ్మెల్యే నాగిరెడ్డి గారు, మన మంత్రివర్యులు ముత్తంశెట్టి శ్రీనివాస గారు, మరి ఈరోజు వేదిక మీద చాలా పెద్ద మంది ఉన్నారు, మన పార్లమెంటు సభ్యులు ఉన్నారు.
2 నిమిషాలు.
అలాగే ఈ రోజు విశాఖ నగరంలో అశేష ప్రజానికం 25 లక్షల మందికి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పేసి ఆ వాణిని
వినిపించడానికి మన పెద్దలు విజయసాయి రెడ్డి గారు ఈ పాదయాత్ర 25 కిలోమీటర్లు ఒక ఉద్యమం లాగా తీసుకొచ్చినందుకు ఆయనకి ప్రత్యేకించి అభినందనలు తెలియజేస్తున్నాం. విశాఖ నగరంలోనే ఇప్పటికే చాలా మంది కార్పొరేషన్లు ఉన్నారు, చైర్మన్ ఉన్నారు, చాలా పెద్ద పెద్ద వారు ఉన్నారు. బొడ్డేటి ప్రసాద్ గారు ఇక్కడే ఉన్నారు, మన తులసిరావు గారు అమ్మాయి ఇక్కడే కూర్చున్నారు. అయినప్పటికీ కూడా రెండో విషయాలు పెద్దల విజయసాయి రెడ్డి గారికి, మన మంత్రి గారికి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయాలని కేంద్ర ప్రభుత్వం ఏ రోజైతే ప్రకటించిందో ఆ రోజు నుంచి మళ్ళా ఈ రోజు వరకు కూడా భవిష్యత్తులో కూడా విశాఖ ఉక్కుని పరిరక్షిస్తామని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర నుంచి కూడా రోడ్డు మీద నిలబెడతాం, కేంద్రంతో పోట్లాడతాం, విశాఖ ఉక్కుని కర్మాగారాన్ని కాపాడుతామని చెప్పినందుకు మేము ప్రత్యేకించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్లమెంటు సభ్యులు, రాజ్యసభ సభ్యులు, శాసనసభ్యులు అందరూ కూడా అభినందిస్తూ, సరే విజయసాయి రెడ్డి గారికి ఒక్క విషయం నేను చెప్తాను అనమాట. ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి తప్పుడు సమాచారం ఇచ్చారు, భూములు ఎక్కువ ఉన్నాయని చెప్పి. భూములు ఎక్కువ లేవు. విశాఖ ఉక్కు కర్మాగారానికి ఇందిరాగాంధీ గారి.